షాలోమ్. ఈ బైబిల్ స్టడీలో మనం థర్డ్ ఎపిసోడ్లోకి మనం వెళ్ళాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము
17,
17, 18, 19, 20 ఈ మూడు కలిసి ఒక సెంటెన్స్, ఈ నాలుగు కలిసి 17, 18, 19, 20.
4, 20.
అయితే అంతా నేను చెప్పను, కానీ కొన్ని విషయాలు మాత్రం చెప్పి మళ్ళా తిరిగి రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మనం ఈ బైబిల్ స్టడీలో మనం కూర్చుంటాం. 17వ వచనం, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకు కానీ కొట్టివేయుటకు నేను రాలేదు.
కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
18వ వచనం, ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నయైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఆకాశము భూమి గతించిపోయిన ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
యేసు ప్రభు వారు వచ్చి బోధిస్తున్నప్పుడు చాలామంది కూడా యూదా మత నాయకులు, శాస్త్రులు, పరిసయ్యులు ఏమనుకుంటున్నారంటే ఈయన ధర్మశాస్త్రానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకున్నారు. ధర్మశాస్త్రానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు అని వారు తలంచారు.
మాట్లాడు.
ఎందుకు తలంచాడు అనేది మళ్ళా రేపు కానీ ఎల్లుండి కానీ మనం కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఆయన ధర్మశాస్త్రం చెప్పింది ఏంటి, యేసు ప్రభు చెప్పింది ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. అయితే యూదా మత నాయకులు, శాస్త్రులు, పరిసయ్యులు తలంచినట్లుగా తలస్తున్నారు కనుక ఏంటి ప్రవక్తల్ని తీసి పారేస్తున్నాడు, మోషే ధర్మశాస్త్రాన్ని తీసి పారేస్తున్నాడు, ఈయన ఏం చేస్తున్నాడు, ఏం తలస్తున్నాడు, ధర్మశాస్త్రాన్ని కొట్టే అసలు ఎవడో అనుసరించొద్దు అంటున్నాడా, కొట్టివేయబడుతుంది అంటున్నాడా, ఏంటి అసలు ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఈయన మాట్లాడుతున్నాడు అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నారంటే, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయుటకు వచ్చితనాన్ని తలంచవద్దు. ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం, తోరాలో మోషే గారు అసలు మోషే గారు గోయల్, ప్రవక్త కాదు, నబీం కాదు, ఆయన గోయల్. ఆయన యూదుల యొక్క అతి శ్రేష్టమైన ప్రవక్త. మొదటి స్థానం యూదుల యొక్క హృదయంలో మొదటి స్థానం మోషే గారికి ఇవ్వబడింది.
ఏ అబ్రహాం గారికి ఎందుకు ఇవ్వబడలేదు అని మనం ఆలోచన చేస్తే, అబ్రహాం గారిలో నుండి మూడు తెగలు వచ్చాయి. మూడు తెగలు. ఒకటి అన్యులు ఇరాన్, ఇరాక్ ఈ ప్రాంతాల్లో ఉంటున్న ఈ ఆసియా ఖండంలో ఉన్న ప్రజలందరూ విగ్రహారాధికులైన వాళ్ళు, వైదికులు అనమాట. వీళ్ళందరూ కెతురా సంతానం మొత్తం వాళ్ళందరూ. అయితే రెండు, షారా యొక్క సంతానం ఇస్సాక్, ఐజాక్, ఈయన ద్వారా యూదులు వచ్చారు. మూడవది ఇస్లాం. ఇస్లాం ఇష్మాయిల్ ద్వారా, అంటే హాగర్ యొక్క కుమారుడైన ఇష్మాయిల్ వంశంలో నుంచి ఇస్లాం వచ్చింది. అలాగా ఈ మూడు మతాలు కూడా వ్యాప్తి చెందాయి. అందుచేత మూడు జాతులుగాను, అంటే అందులోంచి కొన్ని వేల జాతులు వచ్చినాయి తర్వాత, అది తర్వాత విషయం. వీటన్నిటికీ కారకులు ఎవరంటే అబ్రహాం గారే. వీళ్ళందరినీ సెటిల్మెంట్ చేయకుండా గాలికి వదిలేశాడు. ఎవరికి కనబడిన దాన్ని ఆడే ఆరాధించుకుంటున్నాడు. యుద్ధాలు, ఈ కొట్లాట్లు, పోట్లాట్లు, ఈ ఆక్రమణలు ఇవన్నీ అబ్రహాం వల్లే కలిగినాయి కనుక అబ్రహామును వెనక్కి వెళ్ళిపోయాడు. అయితే యూదులు అబ్రహామును గౌరవిస్తారు. మేము అబ్రహాం సంతానం, లీగల్, మేము అబ్రహాము సంతానం. ఇస్సాకు ఒక్కడే అబ్రహాం కుమారుడు, మరెవ్వరు కుమారులు కాదు, మేమే వాగ్దాన పుత్రులం అంటారు వాళ్ళు. రెండోది ఇస్లాం. అది స్టెప్ మదర్, సవతి. ఈ సవతి ఉందా అంటే దెబ్బలాడి వెళ్ళిపోయింది, పంపివేయబడింది, తరిమేశారు తన్ని. అందుకనే వాళ్ళకి కక్ష. ఇప్పుడు అబ్రహాము యొక్క వారసుడే ఇష్మాయిలు, కానీ హాగర్ యొక్క ప్రవర్తనను బట్టి వాళ్ళు ఆ ప్రాంతాన్ని వదిలేసి బయటికి వచ్చేసి ఆ నక్కల్ని, కుక్కల్ని, వేటిలో ఆ పందుల్ని, వాటిని వీటిని, అడవిలో ఏది ఈ ఎడారిలో ఏది దొరికితే దాన్ని చంపుకొని తినేసి బతికేసి బట్టకట్టారు. ఈవేళ ప్రపంచంలో ధనిక దేశాలు అవి. దేవుడు విడిచిపెట్టలేదు, వాళ్ళని దీవించాడు, ఆశీర్వదించాడు. అబ్రహాంతోనే ఈ వాగ్దానం చేశాడు.
అయితే మోషే గారి దగ్గరికి వచ్చేసరికి దేవునితో డైరెక్ట్ రిలేషన్ కలిగి ఉన్నాడు. డైరెక్ట్ రిలేషన్, మంచి రిలేషన్ కలిగి ఉన్నాడు. దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దగ్గర నుండి ఆయన కిబోటస్ అంటే 10 ఆజ్ఞలు కలిగిన రాతి పలకలను తెచ్చుకున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు దైవ మార్గంలో నడవడం కొరకు, అంటే 430 సంవత్సరాలు ఈజిప్ట్లో ఉన్నారు కదా, ఉండటంలో విగ్రహారాధనకి అలవాటు అయిపోయారు వాళ్ళు. వాళ్ళని దైవ మార్గంలో, సరైన మార్గంలో నడిపించడం కోసం దేవుడు వారికి కిబోటస్ ఇచ్చాడు, 10 ఆజ్ఞలు కలిగిన రాతి పలకలు. అవి మాత్రమే కాకుండా మోషే గారి యొక్క, అంటే దేవుని యొక్క ప్రేరణ ద్వారా మోషే గారు తోరా అనే గ్రంథాన్ని రాశారు. తోరాకి అధికమైన ప్రాధాన్యతనిస్తారు యూదులు. వీళ్ళు తౌరాత్ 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 అంటారు ఇస్లాం, కానీ దానికి పెద్ద ప్రాధాన్యత ఎవరు. అల్లా మోసా గారికి తౌరాత్ ఇచ్చారు, ఈసా వారికి ఇంజీల్ ఇచ్చారు అని చెప్తారు. కానీ ఇంజీల్కి పెద్ద ప్రాధాన్యత ఉండదు, తౌరాత్ కూడా పెద్ద ప్రాధాన్యత ఉండదు. కానీ యూదులు తోరాకి చాలా ప్రాధాన్యతనిస్తారు. వారి యొక్క మత గ్రంథం తోరా. ఇక రెండోది ఏది కూడా అందులో చేర్చబడదు. అయితే తలక్ అనే ఒక గ్రంథం ఉంది, తోరా తనక్, తోరా నబీం కెతూబీం. తోరా ఉంది మోషే ధర్మశాస్త్రం, ప్రవక్తల యొక్క గ్రంథం నబీం అంటే, కెతూబీం అంటే కీర్తనలు. దాన్ని ఇస్లాంలో ఖురాన్లో జబూర్ అంటాడు, కానీ తెహిల్లీం అంటారు హీబ్రూ భాషలో. తెహిల్లీం, సెఫెర్ తెహిల్లీం, గాత్ర సంగీతంతో పాడదగిన కీర్తనలు, వాయిద్యములతో పాడదగిన కీర్తనలు అని విభజించబడింది. ఆ విధంగా 3 పుస్తకాలు ఉన్నాయి వీళ్ళకి. తనక్, తోరా, నబీం, కెతూబీం అనే గ్రంథాలు ఉన్నాయి. ఇంకా టాల్మడ్ ఉంది. టాల్మడ్ అంటే కాలము అని అర్థం. తర్వాత బాబా బఖ్రా ఉంది, రాజుల యొక్క గ్రంథం.
తర్వాత యాషార్ అనే ఇంకో గ్రంథం ఉంది. అది నీతిమంతుల యొక్క గ్రంథం. హెబ్రీ పత్రికలో కొంతమంది నీతిమంతుల గురించి రాసుకుంటూ వచ్చాడు. అయితే యాషారు చాలా విషయాలు రాసుకుంటూ వస్తాడు, చాలామందిని రాసుకుంటూ వస్తాడు. అయితే ఇవన్నీ కూడా యూదులకి ప్రాముఖ్యమైనవి. ఇంకా యూదులకి ఏముంది అంటే యూదులకి ఇతిహాసం ఉంది. ఇతిహాస గ్రంథాలు కూడా ఉన్నాయి వాళ్ళకి. అలాగే హీబ్రూ మైథాలజీ కూడా ఉంది వాళ్ళకి. అయితే వాటిని ఏదో కాలక్షేపం కోసం చదువుకోవటమే కానీ పెద్ద ప్రాధాన్యత ఉండదు. కానీ మోషే గారికి మాత్రం చాలా ప్రాధాన్యత. మోషే యూదుల యొక్క దృష్టిలో చాలా గొప్ప దైవజనుడు, చాలా గొప్ప ప్రప్రథమ ప్రవక్త వాళ్ళకే. అబ్రహాం గారి ప్రవక్త అని చెప్తారు ఇస్లాం, కానీ ప్రవక్త కాదు ఆయన. ఆయన పితరుడు అని పిలువబడ్డాడు. ఐజక్ గారు కూడా పితరుడు అని పిలువబడ్డాడు. యాకోబు గారు కూడా పితరుడు అని పిలువబడ్డాడు. ఎవరికి పితరులు వీళ్ళు ముగ్గురు? హీబ్రూస్ పితరులు, four fathers of Jewish people లేక హీబ్రూస్ అదనమాట. హెబ్రీలకు పితరులు, హెబ్రీ పితరులు వీళ్ళు. ఆ విధంగా ప్రాధాన్యత ఇవ్వబడింది. అందుచేత మోషేకి మాత్రం ప్రథమ స్థానాన్ని ఇచ్చి మోషే రాసిన ధర్మశాస్త్రాన్నే వాళ్ళు మత గ్రంథంగా పెట్టుకొని వాళ్ళు దాన్ని చదువుతూ ఉంటారు. అయితే ధర్మశాస్త్రంలో చాలా విషయాలు రాశాడు, ఆజ్ఞలు. రాతి పలకల్లో 10 ఉంటాయి, కానీ మోషే ధర్మశాస్త్రంలో 600 ఆజ్ఞలు రాయబడ్డాయి. 600 ఆజ్ఞలు. ఈ 600 ఆజ్ఞలు పాటించడం మానవుడికి సాధ్యం కాదు అని బైబిల్ చెప్తా ఉంది. అయితే యూదుల యొక్క శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభు యొక్క బోధలు విని ఏమనుకుంటున్నారంటే, ఈయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి వచ్చాడు అని అంటున్నారు వాళ్ళు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి అంటే 600 ఆజ్ఞలను కొట్టివేస్తున్నాడు, దేవుని యొక్క ఆజ్ఞలను కొట్టివేస్తున్నాడు అని మాట్లాడుతున్నారు. వాస్తవంగా యేసు ప్రభువారు ఈ ఆజ్ఞలను కొట్టివేశాడా లేదా అనేది ఆయన మాటల్లోనే మనం ఇక్కడ వింటాము. అది మనం 4వ 5వ ఎపిసోడ్లో చెప్పుకోబోతున్నాం. షాలోమ్.